హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఆకాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇవి ఆకాకరకాయలు ఒక హాఫ్ కేజీ. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇవి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నా చూడండి. ఒక ఫ్యాను 2 స్పూన్లు ఆయిల్ వేసిన. ఇవి హాఫ్ కేజీ ఉన్నాయండి ఆకాకరకాయలు. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి ఆయిల్ వేడెక్కినాక. ఆయిల్ వేడెక్కింది, జీలకర్ర ఆవాలు, మినప్పప్పు గిట్ట వేసుకోవాలండి. కొంచెము ఒక స్పూన్ అంతా మినపప్పు, మినపప్పు. ఇవి వేగినాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు బాగా వేగాలండి. మంచిగా గోలినాకనే ఇవి కాకరకాయలు వేసుకోవాలి. ఆ కాకరకాయలు అంటారు ఊర్లలో, అడవి కాకరకాయలు అంటుంటారు అప్పుడు ఊర్ల సైడ్. అప్పుడు అడవిలోనే దొరుకుతుండని అంటానండి ఇవి. ఉల్లిగడ్డలు బాగా గోలాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకొని పసుపు, కరివేపాకు అన్నీ బాగా వేగాలి, గోలాలిగా. పసుపు, కరివేపాకు గిట్ట వేసుకోవాలి. వేసుకొని కాకరకాయలు వేసేయాలి. ఆ కాకరకాయలు కొంతమంది ఏమో బోడ కాకరకాయలు అంటారు, కొంతమంది మేము ఆ కాకరకాయలు అంటాము. ఇగో కట్ చేసి పెట్టుకున్నానండి ఇవి. హాఫ్ కేజీ కాకరకాయలు ఇవి. ఆ కాకరకాయలు చాలా ఈజీ అండి ఇది ఫ్రై అయితే. 2-3 రకాలు చేస్తానండి నేను. ఫ్రై చేస్తా, టమాటా వేసి చేస్తా. ఈజీగా అయిపోతుంది, తొందరగా అవుతుంది ఇట్లా ఫ్రై అయితే. బాగా కలిపేసేయాలి. కలిపేసినాక కొద్దిసేపు మూత పెట్టేసేసి పక్కకు పెట్టుకోవాలి. మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి గోలినాక కారం గిట్ట వేసుకోవాలి. దగ్గరికి అయిపోతాయండి ఇవి. ఆ కాకరకాయ నూనెలనే వేగిపోతాయి. ఇగో దగ్గరికి అయినాయి చూడండి, గోల్డ్ కలర్ వచ్చేస్తాయి. మొత్తం దగ్గరికి అయినాక కారము, సాల్ట్ వేసుకోవాలండి. ఇవి నూనెలనే వేయగలనండి, వాటర్ అస్సలు పోయొద్దు ఫ్రైకి. ఉడికిపోయిందండి, ఈజీగా ఉడికిపోతాయి తొందరగా. ఉడికినాయి, కాలుతున్నాయండి.
కారం గిట్ట వేసేయాలి. ఇప్పుడు గోలింది కదా, మొత్తం ఉడికింది నూనెలోనే. ఉడికినాక కారం వేసేస్తానండి నేను. కారము సాల్ట్ వేసేసి లాస్ట్లో ఎండి కొబ్బరి పొడి గిట్ట వేసుకోవచ్చు దించే ముంగట. ఇక కారం వేస్తున్నా చూడండి, కారం వేసేస్తున్నా. సాల్ట్ గిట్ట వేయాలి తగినంత. ఒక స్పూన్ కారం వేసిన, సాల్టు తగినంత సాల్ట్ వేయాలి. ఈజీగా అయిపోతుందండి, ఎవరైనా చేసుకోవచ్చు, తెలియని వాళ్ళైనా చేసుకోవచ్చు. ఇది ఫ్రై ఈజీగా అయిపోతుంది. కొబ్బరి పొడి, ఎండి కొబ్బరి పొడి మిక్సీకి వేసుకొని వేసుకోవాలండి. ఎండి కొబ్బరి పొడి మిక్సీకి వేసిన నేను, వేసేసి లాస్ట్లో వేసేయాలి ఇక అవి కొబ్బరి పొడి. ఇక కొబ్బరి పొడి అయిపోయింది చూడండి. సాల్టు కారం అన్నీ వేసినాక కొంచెం సేపు నూనెలో ఉడికినాక ఇది వేసేసారు కొబ్బరి పొడి దించే ముంగట. దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఫ్రై మంచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది ఆకాకరకాయ. ధనియాల పొడి వేస్తున్నా లాస్ట్కు దించే ముంగట ధనియాల పొడి వేసేసుకోవాలి, చాలా బాగుంటుంది ఫ్రై, ఆకాకరకాయ ఫ్రై. కలిపేసి లాస్ట్కు కలిపేసి దించేసేయాలండి. ఇక ధనియాల పొడి వేసినాక అయిపోయిందండి, రెడీ అయిపోయింది ఆకాకరకాయ ఫ్రై. ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొద్దిసేపు మూత పెట్టేసి ఉంచేసేయాలన్నట్టు లాస్ట్లో అవన్నీ వేసినాక. అయిపోయిందండి, రెడీ అయిపోయింది ఆకాకరకాయ. కొత్తిమీర వేసి దించేసేయాలి. రెడీ ఆకాకరకాయ ఫ్రై.